షేర్షా అనేటువంటి అతడు ఒకటి ససారాం ప్రాంత పాలనా బాధ్యతలు వారసత్వంగా నిర్వహించే క్రమంలో ఇతని యొక్క సవతి తల్లి వారి యొక్క భావనలు చాడీలా అనే ఆమె సవతి తల్లి భావనలు భరించలేక బెంగాల్కి పారిపోతాడు. బెంగాల్కి పారిపోయి బహర్ఖాన్ లోడి అనేటువంటి వ్యక్తి యొక్క కొలువులో ఉండి ఒకానొక సందర్భంలో ఆ బహర్ఖాన్ లోడి యొక్క బహర్ఖాన్ లోడి అంటే వేటకు వెళ్ళినప్పుడు పులి బారిన పడితే షేర్షా ఒకటని బహర్ఖాన్ లోడి నుండి ఏ ఆయుధం లేకుండా పులిని చంపి షేర్ఖాన్ అనే బిరుదు పొందుతాం జరుగుతుంది. ఒకటండి షేర్ఖాన్ అనే బిరుదు పొందినాడు. సో ఇప్పుడు షేర్షా చిన్ననాటి పేరు ఫరీద్. ఓకేనండి, షేర్షా చిన్ననాటి పేరు ఫరీద్. సో ఇట్లా అద్భుతమైనటువంటి రాజ్య పరిపాలన నిర్వహించాడు షేర్షా. సో ఈ షేర్షా పదిహేను వందల ఇరవై ఎనిమిదిలో మనం ఆల్రెడీ చెప్పుకున్నాం, ఒక యుద్ధములో బాబర్ అనేటువంటి అతనికి ఒకటి యుద్ధంలో సహాయం చేసినట్లు కూడా చెప్పుకున్నాం. షేర్షా చూనార్ ఒకటి చూనార్ దుర్గానికి పాలకుడు అవుతాడు. సో ఎట్లా అవుతాడు అంటే చూనార్ దుర్గానికి పాలకుడు తాజ్ ఖాన్ అనేటువంటి అతడు. ఈ తాజ్ ఖాన్ యొక్క భార్య లాడ్లీ బేగం. ఈ తాజ్ ఖాన్ అనేటువంటి అతడు అనతి కాలంలో అంటే పదిహేను వందల ముప్పైలో కొన్ని రకాల కారణాల వల్ల మరణం చెందితే షేర్షా తాజ్ ఖాన్ భార్య లాడ్లీ బేగమును వివాహం చేసుకుని చూనార్ దుర్గానికి పాలకుడవుతాడు. ఈ చూనార్ దుర్గాన్ని బెంగాల్ ప్రాంతం యొక్క ఆధిపత్యం ఉంటే సూరజ్గర్ అనేటువంటి యుద్ధాల ద్వారా, ఓకేనండి, సూరజ్గర్ యుద్ధాల ద్వారా క్రీశకం పదిహేను వందల ముప్పై ఒకటి పదిహేను వందల ముప్పై నాలుగు వా సంవత్సరాలలో ఒకటండి విజయము సాధించి ఒకటండి విజయం సాధించి బెంగాల్ ఆధిపత్యం లేకుండా ఒకటి బెంగాల్ ఆధిపత్యం లేకుండా చేశాడు. ఎవరైనా షేర్షా. ఎవరి ద్వారా, ఎవరి మీద? చూనార్ దుర్గం మీద. ఆ తర్వాత ఈ చూనార్ దుర్గము నుండి ఒకటి చూనార్ దుర్గము నుండి విజయము సాధిస్తుండగా ఒకటి చూనార్ దుర్గం నుండి షేర్షా గొప్ప విజయం సాధిస్తుండగా ఒకటి విజయం సాధిస్తుండగా సో ఇతన్ని అణిచివేయడానికి హుమయూన్ ఒకటి హుమయూన్ క్రీస్తు శకం పదిహేను వందల ముప్పై ఏడులో చూనార్ యుద్ధం చూనార్ యుద్ధం ఎవరెవరికి? షేర్షా మరియు హుమయూన్. సో ఈ యుద్ధములో షేర్షా ఓడిపోతాడు, హుమయూన్ గెలుస్తాడు. మనం ఆల్రెడీ చెప్పుకున్నాం, షేర్షా హుమయూన్ యొక్క బావగారి సహాయంతో మళ్ళీ చూనార్ దుర్గాన్ని ఆక్రమించుకొని హుమయూన్ని ఓడించడానికి కొన్ని రకాల ప్రణాళికలను చేయటం జరుగుతుంది. ఎవరైనా షేర్షా. సో ఈ క్రమంలో ఒకటి ఈ క్రమంలో క్రీస్తు శకం పదిహేను వందల ఒకటి పదిహేను వందల ముప్పై తొమ్మిదిలో మళ్ళా చౌసా యుద్ధం. ఒకటి చౌసా యుద్ధం ఎవరెవరికి? షేర్షా మరియు హుమాయూన్కి. ఈ యుద్ధములో షేర్షా గెలుస్తాడు, హుమాయూన్ ఓడిపోతాడు. ఈ యుద్ధంలో ఓడిపోయినటువంటి హుమాయూన్ ఢిల్లీ సింహాసనం, హుమాయూన్ని షేర్షాను అసలు భారతదేశం నుండి తరిమివేయాలనే లక్ష్యంతో ఉంటాడు. షేర్షా హుమయూన్ని సింహాసనం నుండి దించి ఢిల్లీ సింహాసనాన్ని అధిష్ఠించాలనే ఆలోచనతో ఉంటాడు. ఈ క్రమంలో మరల క్రీస్తు శకం పదిహేను వందల నలభైవ సంవత్సరములో ఒకటి పదిహేను వందల నలభైవ సంవత్సరంలో ఒకటి మళ్ళా కనౌజ్ లేదా బిల్గ్రామ్ యుద్ధం జరుగుతుంది. ఈ యుద్ధములో షేర్షా మరియు హుమయూన్. సో ఈ యుద్ధంలో షేర్షా గెలుస్తాడు, హుమయూన్ ఓడిపోతాడు. షేర్షా ఈ యుద్ధం ద్వారా ఢిల్లీ సింహాసనాన్ని అధిష్ఠిస్తాడు. ఏ యుద్ధం ద్వారా? కనౌజ్ లేదా బిల్గ్రామ్ యుద్ధం ద్వారా ఢిల్లీ సింహాసనాన్ని అధిష్ఠించినటువంటి అతడు ఎవరైనా హుమయూన్ అనేటువంటి అతడు. Is clear no? Next next so Humayun అనేటువంటి అతడు ఢిల్లీ సింహాసనాన్ని అధిష్ఠించిన తర్వాత ఒక అద్భుతమైన రాజ్య పరిపాలన నిర్వహించడం జరుగుతుంది. ఎవరైనా హుమయూన్ అనేటువంటి అతడు. Is clear no? Next సో హుమయూన్ క్రీశకం పదిహేను వందల నలభై నుండి పదిహేను వందల నలభై ఐదవ సంవత్సరం వరకు వరకు ఎవరైనా షేర్షా షేర్షా ఢిల్లీ సింహాసనాన్ని అధిష్ఠించినాడు. ఒకరండి, ఢిల్లీ సింహాసనమును అధిష్ఠించాడు. ఎవరు? షేర్షా. సో పదిహేను వందల నలభై ఐదులో ఒకరండి క్రీశకం పదిహేను వందల నలభై ఐదులో కలంజర్ అనేటువంటి దుర్గం, ఒకరండి కలంజర్ దుర్గం ఆక్రమణలో ఆక్రమణలో మందుగుండి సామాగ్రి పేలి ఒకరండి మందుగుండి సామాగ్రి పేలి మరణం చెందాడు. ఒకరండి మందుగుండి సామాగ్రి పేలి మరణం చెందినాడు. ఎవరైనా మన ఎవరు? షేర్షా. Is clear? Next, so ఆ క్రమంలో షేర్షా కేవలం ఐదు సంవత్సరాలు మాత్రమే పరిపాలన చేశాడు. షేర్షా ఐదు సంవత్సరాల్లో ఒక అద్భుతమైనటువంటి విధానాన్ని సృష్టించడం జరిగినది. సో ఇతడి పరిపాలనా విధానం, ఓకేనండి, పరిపాలనా విధానం ఎవరిది? షేర్షాది. షేర్షా రాజ్యం రాజ్యాన్ని రాష్ట్రాలుగా, రాష్ట్రాలను సర్కారులుగా, సర్కారులను ఫరగనాలుగా, ఫరగనాలను గ్రామాలుగా విభజించాడు. రాజ్యానికి అధిపతి రాజు, రాష్ట్రాలకు అధిపతి రాష్ట్రికుడు, ఒకటి సర్కారులకు అధిపతి షిక్కుదార్, ఫరగనాలకు అధిపతి ఫౌజ్దార్, గ్రామాలకు అధిపతి ముఖద్దం, కులకర్ణి, గ్రామిణి అనేవారు పరిపాలించారు. ఓకే అండి, అనేవారు పరిపాలించారు. Is clear no? So ఇట్లా రాజ్య పరిపాలన నిర్వహించడం జరిగినది షేర్షా. Is clear no? Next, ఈ షేర్షా ఒకటి షేర్షా తాను రాజ్య పరిపాలన నిర్వహించే క్రమంలో ఒకటి తాను రాజ్య పరిపాలన నిర్వహించే క్రమంలో షేర్షా అద్భుతమైనటువంటి భావనల ద్వారా పరిపాలిస్తాడు. భారతదేశ చరిత్రలో షేర్షా పరిపాలన అక్బర్ చక్రవర్తికి మార్గదర్శకుడిగా ఉండటం జరిగినది. సో షేర్షా పరిపాలనా కాలంలో ఆర్థిక విషయాలు. షేర్షా కాలంలో ప్రజల ముఖ్య వృత్తి వ్యవసాయం. రాజ్యానికి ముఖ్య ఆదాయము రాజ్యానికి ముఖ్య ఆదాయము భూమి శిస్తు. వీరి కాలంలో శిస్తు ఒకటి బై మూడవ వంతు కలదు. సో షేర్షా బిగా అనే భూమి ద్వారా కొలవటం జరుగుతుంది. సో ఈ క్రమంలో భూమిని కూడా ఉత్తమ బిఘా మరియు మధ్యమ బిఘా మరియు అధమ బిఘా ఒకటి అధమ బిఘాగా విభజించారు. ఒకటి అధమ బిఘాగా విభజించారు. దేనిని? భూమిని. Is clear? So ఇట్లా అద్భుతమైనటువంటి విషయాలుగా పరిపాలన చేశాడు షేర్షా. నెక్స్ట్, షేర్షా రైతులకు ఓకే అండి రైతులకు షేర్షా కబూలియత్ ఓకే అండి కబూలియత్ అనే పట్టా పుస్తకాలను జారీ చేశాడు. ఓకే అండి పట్టా పుస్తకాలను జారీ చేశాడు. నెక్స్ట్, షేర్షా కబూలియత్ అనే పట్టా పుస్తకాలను జారీ చేయడంతో పాటు ఆయన ఒక చిన్న భావనను పరిపాలన చేస్తాడు. ఏంది? ఒక రూపాయి నాణ్యాన్ని ప్రవేశపెడతాడు షేర్షా. షేర్షా ప్రవేశపెట్టిన రూపాయి నాణ్యం పేరు ధామ్ అనే రూపాయి నాణ్యం.
ఓకేనండి, రూపాయి నాణ్యం. ఇది వెండి లోహంతో తయారు చేయబడింది. వెండి లోహం ఎప్పుడు ప్రవేశపెట్టారు? ఎప్పుడు ప్రవేశపెట్టారు? క్రీశకం పదిహేను వందల నలభై రెండులో ప్రవేశపెట్టాడు. ఎప్పుడు రద్దు చేయబడింది? క్రీశకం పద్దెనిమిది వందల ముప్పై ఐదవ సంవత్సరంలో విలియం బెంటింక్, ఒకటండి విలియం బెంటింక్ రద్దు చేశాడు. ఒకటండి విలియం బెంటింక్ రద్దు చేశాడు. ఒక రాజు ప్రవేశపెట్టిన కరెన్సీ అతి సుదీర్ఘకాలం అమల్లో ఉన్నదనంటే అది షేర్షా. నెక్స్ట్, సో షేర్షా అద్భుతమైన పరిపాలనా విధానాన్ని ప్రవేశపెట్టాడు. ఆయన ఇస్లాం మతాన్ని స్వీకరించాడు. ఇతడు ఆనాటి సమాజంలో ఉన్న మూఢ విశ్వాసాలను అంతం గావించడానికి ప్రయత్నం చేశాడు. అంటే బాల్య వివాహాలు కావచ్చు, బహుభార్యత్వం కావచ్చు, పరదా పద్ధతి కావచ్చు, కొన్ని వాటిని మూఢ విశ్వాసాలను అంతం గావించడానికి ప్రయత్నించాడు. సో ఆ క్రమంలో కలంజర్ దుర్గా ఆక్రమణలో మరణించాడు. ఈ షేర్షా అనేటువంటి అతడు యొక్క సమాధి ఎక్కడ? ఒకటి ససారాం. షేర్షా యొక్క సమాధి ససారాం, నేటి బీహార్, ససారాంలో కలదు. ఏంటిది? షేర్షా యొక్క సమాధి. ఒకటి ససారాంలో కలదు షేర్షా యొక్క సమాధి. నెక్స్ట్, షేర్షా అద్భుతమైనటువంటి రాజ్య పరిపాలనను నిర్వహించడం జరిగినది. ఈ షేర్షా చాలా చక్కగా పరిపాలన చేసి ఒకటి కలంజర్ దుర్గా ఆక్రమణలో మరణించాడు. ఈయన ఒకటి ఢిల్లీలో ఒకటి ఢిల్లీలో మన లోటస్ టెంపుల్, ఒకటి లోటస్ టెంపుల్ను నిర్మించాడు. ఎవరు? షేర్షా. లోటస్ టెంపుల్ను నిర్మాణం చేశాడు షేర్షా. షేర్షా అద్భుతముగా రాజ్య పరిపాలన నిర్వహించాడు. నెక్స్ట్, షేర్షా అనేటువంటి అతడు చాలా చక్కగా రాజ్య పరిపాలన నిర్వహిస్తూ ఆ క్రమంలో మరణించాడు. ఈ షేర్షా ఒకటి అద్భుతమైనటువంటి రెవెన్యూ వ్యవస్థను ప్రవేశపెట్టి అక్బర్కి మార్గదర్శకుడుగా మారటం జరిగింది. నెక్స్ట్, ఈయన దేశ చరిత్రలో గ్రాండ్ టాంక్ రోడ్డు మార్గాలను నిర్మాణం చేశాడు. గ్రాండ్ టాంక్ రోడ్డు మార్గాలు, ఒకటి గ్రాండ్ టాంక్ రోడ్డు మార్గాలను నిర్మాణం చేశాడు. ఎవరైనా? షేర్షా అనేటువంటి అతడు. షేర్షా గ్రాండ్ టాంక్ రోడ్డు మార్గాలను నిర్మాణం చేసి అద్భుతంగా పరిపాలన నిర్వహించడం జరిగినది. Is clear no? Next, so ఈ క్రమంలో భాగంగా షేర్షా తంతి తపాలా వ్యవస్థ, తంతి తపాలా వ్యవస్థను ఆధునీకరించాడు. ఒకటి ఆధునీకరించాడు. ఇంత అద్భుతంగా పరిపాలన చేసిన షేర్షా క్రీశకం పదిహేను వందల నలభై ఐదులో కలంజర్ దుర్గా ఆక్రమణలో మరణించాడు అనే అంశాన్ని మనం ఆల్రెడీ చెప్పుకున్నాం.